Hello my lovely foodies, welcome back to Satyabhame Cooking. ఈరోజు మనం రిఫ్రెషింగ్ ఇంకా ఫ్లేవర్ఫుల్ టమాటో కొత్తిమీర పుదీనా పచ్చడి చేస్తున్నాం. ఇది కొంచెం ట్యాంగీ, కొంచెం స్పైసీ, ఇంకా మింట్ మరియు కొత్తిమీర ఫ్రెష్ ఫ్లేవర్తో ఉంటుంది. ఇది వేడి వేడి నెయ్యి అన్నంతో పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇంకా దోస, చపాతీ, ఇడ్లీతో పర్ఫెక్ట్ సైడ్ డిష్. ఈ టమాటో పచ్చడి చాలా రకాలు చేస్తారు. ఈరోజు ఒక సింపుల్ అండ్ టేస్టీ వెరైటీ చేస్తున్నాం. సో స్టార్ట్ చేద్దామా? ముందుగా కడాయి తీసుకొని ఒక టూ స్పూన్ ఆయిల్ వేసేసి, ఒక హాఫ్ కేజీ టమాటో వేసేసి మూత పెట్టి ఫైవ్ మినిట్స్ కోసం మగ్గించుకోండి. తర్వాత ఒక కొత్తిమీర కట్ట, ఇంకా హాఫ్ బంచ్ పుదీనా ఆకులు, నాలుగు వెల్లుల్లి రెబ్బలు, ఇంకా చిన్న లెమన్ సైజ్ చింతపండు, ఒక ఫిఫ్టీన్ పచ్చి మిరపకాయలు వేసేసి మూత పెట్టేసి ఒక రెండు నిమిషాల కోసం మగ్గించుకోండి. టమాటోస్ కొంచెం మగ్గాక ఇప్పుడు సాల్ట్ యాజ్ పర్ టేస్ట్, చిన్న పీస్ ఆఫ్ బెల్లం, మళ్ళీ మూత పెట్టేసి ఒక టెన్ మినిట్స్ కోసం మంచిగా మగ్గించుకోవాలా. ఇప్పుడు ఇక్కడ టమాటోస్ పర్ఫెక్ట్గా మగ్గిపోయినాయి. సో ఇప్పుడు దీన్ని ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ కోసం పక్కన పెట్టేస్తాం. సో that చల్లగా అయిన తర్వాత మనం దీన్ని గ్రైండ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఒక పొడి చేసుకుందాం. కడాయిలో one teaspoon oil heat చేసుకొని అందులో ఒక టీ స్పూన్ ఆవాలు, ఒక టీ స్పూన్ మెంతులు వేసేసి దాన్ని ఫ్రై చేసుకోండి. తర్వాత హాఫ్ టీ స్పూన్ ధనియాలు, హాఫ్ టీ స్పూన్ మినప్పప్పు, హాఫ్ టీ స్పూన్ శనగపప్పు, వన్ ఇంచ్ అల్లం, టెన్ ఎండుమిరపకాయలు అన్నీ ఒక రెండు మూడు నిమిషాల కోసం ఫ్రై చేసుకోండి. తర్వాత ఇవి ఒక ప్లేట్లో ట్రాన్స్ఫర్ చేసేసి ఒక కొంచెం చల్లగా అయిన తర్వాత దీన్ని మనం ప్రాపర్గా గ్రైండ్ చేసుకోవాలి. టమాటో, పుదీనా ఇంకా కొత్తిమీర ఫ్రై చేసుకున్నాం కదా, అది కూడా గ్రైండ్ చేసుకుందాం. దీంట్లో ఇప్పుడు పొడి యాడ్ చేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోండి. ఇక్కడ సాల్ట్ చెక్ చేసుకోవాలా. నా పచ్చడి పర్ఫెక్ట్గా ఉంది, సో నేను సాల్ట్ యాడ్ చేయలేదు. అంతే అండి, టేస్టీ టమాటో పచ్చడి is ready. ఇప్పుడు తాలింపు పెట్టుకుందాం.
ఒక ప్యాన్లో two tea spoon oil heat చేసేసి ఇందులో ఒక హాఫ్ టీ స్పూన్ మినపప్పు, ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ ఆవాలు, ఒక మూడు ఎండుమిరపకాయలు, కొంచెం కరివేపాకు, ఇంకా పావు టీ స్పూన్ హింగువ వేసేసి ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఈ తాలింపు పచ్చడిలో యాడ్ చేసుకుందాం. అంతే అండి, డెలీషియస్ పచ్చడి is ready. ఇది వేడి వేడి అన్నంలో చాలా చాలా బాగుంటుంది. I hope ఈ పచ్చడి మీకు నచ్చింది, ఇంకా మీరు ట్రై చేస్తారు. I'm sure మీకు కూడా నచ్చుతుంది. ఇది తిన్న తర్వాత మీరు కూడా అంటారు, food is love. See you soon.